హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటి అంటే, మా పిల్లలు ఇద్దరు ఎప్పటి నుంచో కిడ్డీ బ్యాంక్లో మనీ సేవ్ చేసుకుంటున్నారనమాట. వాళ్ళు అడుగుతూ ఉన్నారమ్మా ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దామని. ఇంకా ఇవాళ ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇద్దరు కిడ్డీ బ్యాంక్లో ఎంత మనీ వచ్చింది, వాటితో వాళ్ళు ఏం చేస్తారనేది ఈ వీడియో అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము.
నాది సరే.
ఇది ఎవరిది?
చరణ్ది.
చరణ్ ఎగ్జైటింగ్గా ఉందా?
ఎలా
పని అనుకుంటున్నాను.
పని చేయకపోతే పని చేయదు.
ఓపెన్ అవుతుంది? అవుతుందమ్మా, ఎలా తెలుసు?
కట్ అవుతుంది.
ఆ,
కిడ్డీ బ్యాంకులు లేవు ఇంకా.
ఆ, మీరు తయారు చేస్తారులే.
ఆగా ఆగా, అటు అటు కట్ అయిపోయింది.
చిన్న కట్ అయింది, కట్ అయింది.
ఆగా పోస్తాం, వెయిట్ చేయి. చైత్ర నువ్వు అటు వెళ్ళి వాడిని ఇటు రమ్మను.
ఎందుకు?
కట్.
ఆగు చరణ్, చరణ్ ఆగు, ఎన్ని ఉన్నాయి చూద్దాం ఆగు.
ఇవన్నీ ఇవన్నీ నోట్లు. So one pound, so one pound, two pound, three pound,
ఆగా అట్ట కాదు, one అంటే ఒకటి పక్కన పెట్టారా?
అది కాదు కౌంట్ చేయడము.
four pound.
ఇక్కడ వన్ లైన్ నా దగ్గర పెట్టు, టూ లైన్
వామ్మ, అన్ని నోట్లు ఎప్పుడు వచ్చినాయి?
ఎన్ని ఉన్నాయో తెలుసా?
ఆ. ఎన్ని ఉన్నాయి దాంట్లో?
తెలీదు.
చెప్తా, గెస్ చెయ్యండి.
నాకు చెప్పు. Seventy pounds.
Seventy seventy.
Seventy pounds.
చూద్దాం గెస్, ఎవరు గెస్ కరెక్ట్.
దాంట్లో ఉన్నాయి అయ్యి, నీ చేతిలో ఉన్నాయి.
అవును చూద్దాం, గెస్ చేయండి.
సెవెంటీ పౌండేనా?
ఆగా పక్కన నుంచి.
ఇంకా ఫైవ్ ఫైవ్ పెట్టి.
ఇది వన్ పౌండ్, ఇది వన్ పౌండ్, వన్ పౌండ్.
వన్ పౌండ్ పక్కన పెట్టి ఫైవా
నాకు చాలా వన్ పౌండ్ ఉంటుంది తెలుసా?
ఫిఫ్టీలు పెట్టు.
అరే వన్ పీలు కూడా ఎందుకు వేసుకున్నారా?
అమ్మ ఇప్పించింది.
ఎందుకు అసలు?
వన్ పీ ఎందుకు వేసుకున్నా సరే? వన్ పీ, ఇది వన్ పియా? ఎందుకు వేసుకున్నా వన్ పీ?
ఏం కాదు.
వన్ పీ కౌంట్ చేయబాకండి,
మరి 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 ఎంత ఉన్నాయి?
ఇప్పుడే కౌంట్ చేయబాకండి, నాలుగు కూడా ఓపెన్ చేయాలి.
ఓ యా, సో ఇది ఇట్లా పెట్టుకోవచ్చుగా.
ఇదిగో కోసు, ఆగు, కోసుకునేది కోసుకునేది రేకు కదా, కోసుకునేది తీసి పడేయటమే.
అది ఫైవ్ పీ.
డబ్బులు
ఓకే, ఇప్పుడు
ఇది ఒక టెన్,
ఈ ఒక పది,
ఇది ఒక పది,
ఇరవై మూడు, ఈ ఫిఫ్టీ పీలు, ఇది ఫైవ్ పీనా?
అది ఫైవ్ పీ.
అంతే సరిపోయింది, అంతే ఇరవై మూడు,
టెన్ పీ.
ఫిఫ్టీ పీ పెట్టచ్చు ఇవన్నీ పక్కన పెట్టి.
మనకు నా నోట్స్ ఇస్తావా?
ఇదిగో ఆగు,
ఇరవై మూడు ఒకటి.
Twenty three pounds.
వన్ నాట్ త్రీ పౌండ్స్ ఉన్నాయి, Hundred and three pounds.
Huh? Ah!
ఇదిగో చూడు, ఇది twenty thirty forty fifty sixty seventy, ఈ సెవెంటీ
మొన్న యాభై వచ్చినాయి లేకపోతే దగ్గర
ఎంత చెప్పాను సెవెంటీ అని?
ఆగు, ఈ ఎయిటీ నైంటీ హండ్రెడ్ అంతేగా.
నో, ఒక్కొక్క ఇది ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్, ఒక్కొక్కటి వన్ పౌండ్ ఇచ్చు.
Hundred and three కన్నా ఎక్కువ.
ఓ ఓకే ఓకే ఎయిటీ, ఈ రెండు కలిపి నైంటీ వేసారా?
హండ్రెడ్ కన్నా ఎక్కువ.
Ninety ninety one ninety two ninety three
Ninety two, ninety three, ninety three pound,
Ninety three
ninety three fifty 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 five fifty six
pound ninety three pound fifty, fifty six pence.
one fifty six.
ninety three pounds fifty six pence.
No, one pound and four ninety six pound.
ఏయ్ నైంటీ త్రీ పౌండ్స్ అయిపోయిందమ్మా.
దేంట్లో వేసుకుంటా?
ఇటా ఈ చైత్ర, అది చైత్ర అంటే ఎన్ని ఉంటాయి అనుకుంటున్నావు చెప్పు, గెస్.
వన్ హండ్రెడ్ కన్నా పైనే ఉంటాయి అంతే.
వన్ హండ్రెడ్ కన్నా పైనే ఉంటాయి. ఎంత పైన
పని చేయట్లేదు
పనిచేస్తుంది, కట్ అవుతుందిగా
కానీ మూవ్ అవ్వట్లేదు.
One fifty eight, huh?
అది. అది గట్టి పట్టుకోకూడదు, వదులు.
చెయ్యి.
అది ఒక ఒక వన్ పౌండ్ చూసాను నేను.
ఇంకా వస్తే తీసే, ఇంకా జరగ జరగట్లేదు జరగట్లేదు జరగాలి అది అట్లా
ఆగు, అట్ట కాదు, అది స్ట్రక్ అయింది అది.
Yes!
జరగాలి.
మూసుకో వేస్తాను,
Totally yes, yes.
ఇంకా రాలేదు అట్లా. నాకు ఇది ఎక్కడి నుండి వచ్చిందో I don't know.
వదిలేసే. ఇంకా ఇది వచ్చింది అందుకు
How much did you get? You only got one
ఇంకా బయట
Charan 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 వెనక్కి
pound.
ఇంకా బయటికి రాలా, ఇంకా ఉన్నాయి లోపల.
చరణ్ కోసుకునేది చరణ్.
నాకు తక్కువ మనీ ఉంది.
ఇంకెంతేనా?
So how much pound did you get?
Wait second. Ten pound, twenty pound, thirty pound, forty pound, forty pound,
దీనికి తక్కువే ఉన్నాయి, దీనికి తక్కువే ఉన్నాయి. ఇది అయ్యి నాకు ఇవ్వు.
Forty five,
forty, wait, forty pound, forty five, fifty, fifty, sixty.
fifty five, sixty.
Sixty. నీకు మొన్న వాడికి ఫిఫ్టీ వచ్చినాయి అమ్మ, అందుకని నేను సరే చిల్లర కూడా
నాకు నోట్స్ తక్కువ ఉన్నాయి అంతే.
ఏనంతే
అంతే వేయను అంతేలే. కానీ
You got two pounds.
వాడికి మొన్న ఫిఫ్టీ వచ్చినాయి కాబట్టి వాడికి ఎక్కువ ఉన్నాయి.
I know that I have more. Mama, Amma! ఎందుకు చేస్తున్నావు డబ్బులు?
నెక్స్ట్ చేసావు?
ఎంత?
అరవగా చరణ్, మధ్యలో అరవగాకు.
ఎంత?
Four pound
Four pound.
ఇది ఒక టెన్ నైన్టీ నైన్
అరవై, ఇది ఒక డెబ్బై, డెబ్బై ఐదు, డెబ్బై తొమ్మిది, ఇదెంత?
ఒక డెబ్బై నుంచి వన్ పీ తక్కువ వన్ పౌండ్.
ఎనభై, ఎనభై పౌండ్లు. Eighty eighty pounds,
నాది
Huh?
eighty pounds.
నా వన్ పౌండ్ కలపాలి.
సరే ఎయిటీ
అమ్మ నా పేరు విన్నైతే నాకు ఒక వన్ పౌండ్ వచ్చిందిగా.
ఎయిటీ పౌండ్స్ నీ చైత్ర.
ఎయిటీ పౌండా?
అందినా
నీది ఇది హండ్రెడ్ పౌండ్స్ అంట.
hundred and three
Ninety three
Ninety seven
hundred and three మా
ninety three
ninety three
ninety త్రీయేనా? నీ నైంటీ సెవెంటీ ఎయిటీ
నా నైంటీ త్రీ కాదుగా.
అంతేలేపో.
నైంటీ.
మొన్న యాభై రాకపోతే నీ నలభై పౌండ్లే.
మొన్న నీకు స్పెల్లింగ్ బీ కాంపిటీషన్లో వచ్చింది కదా ఫిఫ్టీ పౌండ్స్.
ఇవ్వలేదు.
ఏ ఇస్తేనే ఇవన్నీ ఇన్ని ఉన్నాయి నీకు.
ఇవ్వలేదు.
ఇచ్చాం బుజ్జి, ఇస్తే నీకు లేక
ఖాళీ ఫార్టీ పౌండ్ ఇచ్చారు.
ఫస్ట్ టెన్ పౌండ్స్ ఇచ్చాంలే, ఫిఫ్టీ ఇచ్చాం, అందుకని నీకు అన్ని వచ్చినాయి.
దానికి
ఇవ్వండి కాయిన్స్ ఇవ్వండి.
two three four so two three four five seven eight nine
దేనికి
Ten pounds
ten. ఇదిగో లేకపోతే
టెన్ పౌండ్స్ ఏందిరా అన్నీ ఎత్తున్నావు ఏందిరా? లెవెన్ పౌండ్స్ ఎత్తున్నావు.
ఇదిగో
ఒకటి తీసుకోవాలి.
అయితే
దాని నోట్స్ అంత ఇచ్చేసిందా?
పౌండ్స్ ఇచ్చింది.
నేను ఇచ్చేసాను నోట్స్ అన్ని కూడా.
ఇప్పుడు దేనికోసం ఇస్తున్నారు మీరు?
ఫాదర్స్ డేకి
ఏం కొందాం నాన్నకి?
జాకెట్.
జాకెట్ కొంటా నా?
ఏ నీకెందుకు?
నీ టెన్ పౌండ్స్ జాకెట్ ఏమొచ్చింది?
ఓ అసలు ఏంటో నీకెందుకు అంట, నాకు ఇవ్వండి.
టెన్ పౌండ్స్ జాకెట్ రాదురా, ఫార్టీ పౌండ్స్ జాకెట్.
పిల్లలు వన్ ఇయర్ నుంచి దాచిపెట్టుకున్న మనీ అనమాట అదంతా. అది అవి కిడ్డీ బ్యాంక్లో ఎట్లా అంటే ఒకసారి మనం వేస్తే ఇంకా దాన్ని క ఓపెన్ చేయాలంటే కట్ చేసేయటమే అనమాట. Can open opener ఉండిద్ది కదా, దాంతో కట్ చేయటమే అనమాట. చరణ్ది ఫస్ట్ కట్ చేసాం, బాగానే కట్ అయింది. చైత్రది కొంచెం కష్టమై కష్టమైందనమాట కట్ చేయటము. ఇంకా వీళ్ళది చైత్రాకి ఎక్కువ ఉంటాయని అనుకున్నాం కానీ చరణ్కే ఎక్కువ ఉన్నాయి అనమాట. చరణ్కి మొన్న స్పెల్లింగ్ బీ కాంపిటీషన్లో ట్రోఫీ వచ్చింది కదా, అది మేము ఇద్దరికి ఆఫ్ చెప్పాము మన పిల్లలిద్దరికి, ఎవరికైతే అది అది వచ్చిద్దో వాళ్ళకి ఫిఫ్టీ పౌండ్స్ Pocket Money ఇస్తామని చెప్పాము. అది చరణ్ చేశాడు కాబట్టి చరణ్కి మనీ ఫిఫ్టీ పౌండ్స్ ఇచ్చామన్నమాట. అందుకని వాడికి కొంచెం ఎక్కువ ఉంది. ఈ మిగతా అంతా చైత్ర పాపం రో వన్ పౌండ్ వన్ పౌండ్ అట్లా సంపాదించుకుంది అనమాట. మేము Pocket Money అనేది ఎట్లా ఇస్తాము అంటే, ఇప్పుడు స్కూల్లో ఏదైనా అచీవ్ చేసినప్పుడు వీళ్ళకి స్పెల్లింగ్ స్పెల్లింగ్స్ టెస్ట్ పెడతా ఉంటారు అనమాట వీక్లీ. దానిలో టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చిన అట్లాగా, అంటే స్కూల్లో చేసిన వాటికే ఇస్తామన్నమాట మేము Pocket Money. విడిగా ఇంకా దేనికి ఇవ్వం. కానీ వాళ్ళు మామూలు పేరెంట్స్ మీటింగ్ అప్పుడు వాళ్ళకి రిపోర్ట్ కార్డ్స్ ఇస్తారు కదా, వాటిల్లో హై హైయెస్ట్ వచ్చిన అట్లా ఇంత మనీ ఇస్తాము మీ గురించి గుడ్గా చెప్పి అంత పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటే అట్లా ఇస్తా ఇస్తూ ఉంటాం అనమాట. అట్లాగా వీళ్ళు వన్ ఇయర్ నుంచి అట్లా సంపాదించుకుంటా ఉన్న డబ్బులు చరణ్కేమో నైంటీ త్రీ పౌండ్స్ వచ్చినాయి, చైత్రకేమో ఎయిటీ పౌండ్స్ వచ్చినాయి. వాటిల్లో నెక్స్ట్ డే ఫాదర్స్ డే కాబట్టి వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ నాన్నకి ఏదైనా గిఫ్ట్ కొనుక్కోమని చెప్పి చెరొక టెన్ పౌండ్స్ ఇచ్చారనమాట.
జాకెట్ కొనుక్కోమని చెప్పి ఇస్తున్నాడు. శరత్ అంటున్నాడు జాకెట్ ఎట్లా వచ్చిద్ది ట్వంటీ పౌండ్స్కి అని అంట, నాకు వద్దులే అని చెప్పి వాళ్ళకి ఇస్తున్నా అనమాట మనీ. ఇస్తుంటే నేను అన్నా నేను అన్నాను ఎందుకు ఇస్తున్నారుగా తీసుకో అంటే, వాళ్ళు ఇచ్చేది ఏంది మనకి, ఇస్తామన్న మాట చాలు అని చెప్పి అన్నాడు అనమాట. అంటే కానీ నేను అన్నాను ఇప్పుడు పిల్లలు పాకెట్ మనీ సేవ్ చేసుకుంటున్నారు కదా, సేవ్ చేసుకుంటే అదేంటంటే వాళ్ళకి వాళ్ళు యూజ్ చేసుకునే కన్నా వేరే వాళ్ళకి యూజ్ చేయటం నేర్పించాలి అని నాకు ఉండిద్ది అనమాట. ఇప్పుడు వాళ్ళది నా మనీ నా మనీ అని ఉండకుండా ఇప్పుడు శరత్ బర్త్డే అయినా, నా బర్త్డే అయినా, ఫాదర్స్ డే మదర్స్ డే అయినా, చైత్ర బర్త్డే అయినా ఒకళ్ళకొకళ్ళు వేరే వాళ్ళకి యూజ్ చేయటము యూజ్ చేయాలి అని నా ఉద్దేశం అనమాట. నేను అట్లానే అలవాటు చేస్తున్నాను వాళ్ళకి, పిల్లలకి వాళ్ళది వాళ్ళు వాడుకోకుండా వాళ్ళు ఎదుటి వాళ్ళకి పెట్టే విధంగా చేయాలి అని అని అనుకుంటాను. అందుకే ఇండియా వెళ్ళేటప్పుడైనా అమ్మమ్మ వాళ్ళకి నాయనమ్మ వాళ్ళకి ఏదైనా ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి అన్నా మీ మనీతో తీసుకెళ్ళాము, అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు వాళ్ళకి కొనిచ్చిన ఫీలింగ్ సాటిస్ఫాక్షన్ వచ్చింది అని చెప్పి చెబుతూ ఉంటాను అనమాట. సరే అమ్మ ఇండియా వెళ్ళేటప్పుడు ఏమన్నా కొనుక్కొని వెళ్దామని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇంకా కిడ్డీ బ్యాంకులు కట్ చేసేసాం కదా, ఇంకా వాటిని ప్రెజెంట్ పెరుగు డబ్బాల్లో పెట్టామన్నమాట. ఈసారి మళ్ళీ ఓపెన్ చేసేయి తీసుకుందాము అంటే ఓపెన్ చేసి క్లోజ్ చేసేయి మనము తీసుకుందాము అని చెప్పి ప్రజెంట్ ఆ పెరుగు డబ్బాల్లో ఉంచుకోండి అని చెప్పి ఇంకా పెరుగు డబ్బాల్లో పెట్టాము. పెట్టి వాటికి ఎవరిది ఎవరిదనేది తెలియాలి కాబట్టి ఇంకా మార్కర్ పర్మనెంట్ మార్కర్ తోటి పేర్లే రాస్తూ ఉన్నాం అనమాట. మా చైత్ర పాపం కొంచెం డిసప్పాయింట్ అయింది, ఎందుకంటే పాపం అది ఎక్కువ సంపాదించుకుంటూ ఉండిద్ది అనమాట. అంటే స్కూల్లో అయినా ఏదైనా అన్ని యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ చేసి మనీ పాకెట్ మనీ ఎక్కువ తీసుకుంటూ ఉండిద్ది, చరణ్ కన్నా ఎక్కువే ఉంటాయని చెప్పి అనుకుందనమాట. కానీ వాడికి మొన్న ఫిఫ్టీ పౌండ్స్ వచ్చేటప్పటికి వాడికి హైయెస్ట్ వచ్చింది. ఇంకా చెప్తా ఉందన్నమాట, ఈసారి నుంచి నేను ఇంకా మీరు ఈసారి ఏదైనా టార్గెట్ పెట్టండి, అది రీచ్ అయ్యి రీచ్ అయ్యి నేను మనీ తీసుకుంటాను పాకెట్ మనీ అని చెప్పి అంటా ఉందన్నమాట. ఇంకా అట్లా ఆ రోజు పిల్లలు కిడ్డీ బ్యాంక్ ఓపెన్ చేసాం అనమాట. వన్ ఇయర్ నుంచి సేవ్ చేసుకుందాం మొత్తం ఇవాళ ఓపెన్ చేసాము. మా పిల్లలకి మేము పాకెట్ మనీ అయితే ఇట్లా ఇస్తాం అనమాట. మీరు మీ పిల్లలకి పాకెట్ మనీ ఇస్తారా? ఇస్తే అంటే ఏది బేస్ చేసుకొని ఎందుకు ఇస్తారు పాకెట్ మనీ అనేది నాకు కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము మా కిడ్డీ బ్యాంక్స్ ఓపెన్ చేసాము. నాకు ఎయిటీ వన్ పౌండ్స్ వచ్చింది.
నా నైంటీ త్రీ పౌండ్ వచ్చింది. మేము మా నాన్నకి టెన్ పౌండ్ ఇచ్చాము.
నేను కూడా టెన్ పౌండ్స్ ఇచ్చాను, ఎందుకంటే మా ఫాదర్స్ డే కోసం మేము మా నాన్నకి టెన్ పౌండ్స్ ఇద్దరం ఇచ్చాము. సో ట్వంటీ పౌండ్స్తో మేము గిఫ్ట్ కొనుక్కోమని ఇచ్చాము. మిగతా మిగతా పౌండ్ మిగతా డబ్బులతో మేము ఇండియాకి వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మ వాళ్ళకి నాయనమ్మ వాళ్ళకి గిఫ్ట్ కొంటాము, ఇంకా అకేషన్స్కి యూజ్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్, షేర్, కామెంట్ చేయండి
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కొడితే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching.
For watching.
Take care. Bye bye.